నమస్కారం. వార్తలు చదువుతున్నది Karem Vinay Prakash. ఈరోజు ముఖ్యాంశాలు. మా ఇంటి పక్కనే ఒక నల్లపిల్లి నాలుగు పిల్లలు పెట్టింది. మా పక్కింటి సందులో ఒక కుక్క ఇంకో కుక్కని కరిచింది. ఇలా వార్తలు చదవడానికి నేను పూర్వకాలం న్యూస్ రీడర్ అనుకున్నారా అబ్బాయిలు? ఏ చదవలేరా? జై భీమ్. నేను కార్యం వినయ్ ప్రకాష్ని మీకు చెప్తా ఉన్నాను. నమస్కారం, జై భీమ్ మరొకసారి. ఇప్పుడు ముందు ఏంటంటే ఒక ముప్పై సంవత్సరాలుగా నేను జర్నలిజంలో, ప్రింట్ మీడియాలోను, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నాను. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా సినిమా రంగంలో రచయితగా, నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా ఉంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమాని, తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాల్ని నేను నిర్మించి, దర్శకత్వం వహించి, నటించి జ్యోతిరావు పూలే చిత్రానికి రెండు నంది అవార్డులు తీసుకున్నాను కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో వాటితో పాటు జర్నలిజాన్ని వదిలే ప్రసక్తి లేదు కాబట్టి కొన్ని వీడియోల్ని నా ఛానల్లో పెడతా ఉన్నాను. అధికారంలో ఎవరున్నా కూడా ప్రతిపక్షంలో నేను ఉంటాను అన్నది నా కాన్సెప్ట్. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేను ప్రశ్నించటం కానీ, ఆయనకి సంబంధించిన కొన్ని వ్యవహారాల విషయాల్లో నేను చేస్తూ ఉంటే, ఆయన అధికారంలో ఉన్న నాలుగు ఐదు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాల్లో సుమారు నలభై నుండి యాభై సార్లుగా హౌస్ అరెస్ట్, ప్రివెంటివ్ అరెస్ట్ జరిగి ఆయన విశాఖపట్నం వస్తున్నాడు అంటే చాలు, లేకపోతే ఒక మినిస్టర్ ఇక్కడికి వస్తున్నాడు అంటే చాలు, ఫస్ట్ నన్ను కదలనివ్వకుండా చేసించేవారు, క్వశ్చన్ చేస్తానని అక్కడ వెళ్తానన్న ఉద్దేశంతో. సో అలాగే ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి కూడా నేను కొన్ని చేస్తా ఉన్నాను. ఏ అది పక్కన పెడదాం. సరే, ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి నేను పూర్తిగా ఒక మాలవాడిగా మాలలకి మాత్రమే సపోర్ట్ చేస్తూ, మాలవాడిగా మాలలకి మాత్రమే సపోర్ట్ చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతో పాటు రాష్ట్రంలో ఉన్న మాల నాయకులందరితో పాటు నా వంతుగా నేను ఉద్యమాల్లో ప్రత్యక్షంగా, పరోక్షంగా, జర్నలిస్ట్ రూపంలో, ఒక కళాకారుడిగా, ఒక న్యూస్ రీడర్గా, న్యూస్ ప్రజెంటర్గా నేను పాల్గొంటా ఉన్నాను. ఈ ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోలు నేను మాదిగల గురించి, మందకృష్ణ గురించి, మంద ఏలియా వాళ్ళ గురించి కొన్ని పెడతా ఉంటే అతి భయంకరమైన బూతులతో కామెంట్లు చేస్తారు. నా not only మీ, నా ఒక్కడనే కాదు, ఈ రిజర్వేషన్కి సంబంధించి మాదిగలకు వ్యతిరేకంగా కానీ మాలలకి అనుకూలంగా కానీ ఎవరు ఎలాంటి వార్తని పెట్టినా, ఎలాంటి వీడియో పెట్టినా ఈ బుర్ర తక్కువ మాదిగల్లో ఉన్న కొంతమంది బుర్ర తక్కువ చెత్త నా కొడుకులు, అంటే ఇంత మొదల్లో చెప్పాను కదా, నమస్కారం, నా పేరు Karem Vinay Prakash, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు ఆ టైపు కాదు నేను. అరే అబ్బాయిలు నేను చెప్తున్నాను, ఆ టైపు కాదు నేను. వెధవలకి వెధవలాగే సమాధానం చెప్తా, పెద్ద వెధవగా సమాధానం చెప్తా. బూతులు మాట్లాడేవాడికి అంతకన్నా బూతులు మాట్లాడితే నేను సమాధానం చెప్తా. కొంతమంది చెప్తా ఉన్నారు భాష మార్చుకో నీ భాష. నా అరే పిచ్చ నా కొడకల్లారా, నా పాత వీడియోలు చూడండి, సుమారు ఒక మూడు నాలుగు వందల వీడియోలు ఉంటాయి నావి యూట్యూబ్లో. నేను ఎంత పద్ధతిగా, రే నేను సరస్వతి పుత్రుని, ఒక అంబేద్కర్ పాత్రని నటించిన వ్యక్తిని, దర్శకత్వం చేసిన వాడిని, డాక్టర్ మరి జ్యోతిరావు పూలే పాత్రను చేసిన వాడిని, వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రని తెర మీద నటించిన వ్యక్తిని ఎలా ఉండాలో నాకు ఎవడో కూడా సంస్కారం నేర్పించిన అవసరం లేదు. సంస్కార హీనుల్లారా మీరు. నా ఒక్కడనే కాదు, మీకు వ్యతిరేకంగా అసలు ఉన్న విషయాన్ని నిజాన్ని బయటికి చెప్పితే తట్టుకోలేని ఈ MRPS లో ఈ మాదిగల్లో ఉన్న కొంతమంది చెత్త నా కొడుకుల గురించి మీకు చెప్తా ఉన్నాను. అరే మీరు కింద కామెంట్ పెట్టడం కూడా సరిగ్గా చేత కాదు, చదువుకోండిరా నాన్న. కామెంట్ తిట్టండి మమ్మల్ని, తిట్టడమైనా సరే తిట్టడం నేర్చుకుంటారా. తిట్టడం కూడా అసలు ఆ టైప్ మనం కింద టైప్ చేస్తున్నాం కదా మనం, ఆ తిట్టో ఆ కామెంటో అది కూడా సరిగ్గా చేత కానీ మీరు మాలాంటి వాళ్ళని, నాయకుల్ని, కోర్టుల గురించి మీరు మాట్లాడతారా వెదవల్లారా మీరు? వెదవల్లారా మీరే వెదవల్లారా? కనీసం తెలుగులో టైపింగ్ చేయడం కూడా అక్షర దోషాలు లేకుండా టైపింగ్ చేయడం చేత కానీ వెదవల్లారా మీరు కూడా మమ్మల్ని అంటున్నారా? నిజాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాంరా. మీకు ఆ డప్పు కొట్టడం నేర్పించి వదిలేశాడు మిమ్మల్ని. చదువుకోండి అని ఎవడూ చెప్పలేదు కదా. మీరు చదువుకోకపోవటం వల్లే, మీకు విద్య లేకపోవటం వల్ల, అక్షర జ్ఞానం లేకపోవటం వల్ల, మరోసారి చెప్తున్నా, చదువుకోకపోవడం వల్ల, అక్షర జ్ఞానం లేకపోవడం వల్ల మీరు ఇష్టం మీకు తెలిసిందే ఎంతో అన్నట్టు ఎవడో చెప్పిందో, మా తర్వాత మనకు ఉంటుంది కదా వాట్సాప్ వాట్సాప్ యూనివర్సిటీ, ఆ వాట్సాప్ యూనివర్సిటీలో ఎవడో పెట్టింది ఏదో చూసేసి కామెంట్లు పెట్టడం కాదు. చాలామంది నా సోదరులు కూడా యూట్యూబ్ వీడియోలు పెడుతున్న నా సోదరులు కూడా ఫోన్ చేసి చెప్తుంటారు, అన్న ఏందన్నా ఇది ఎలా మాట్లాడుతున్నాను, వదిలేరా నాయన, గడ్డి తింటున్న వెధవలు, గడ్డితో పాటు ఇంకేవేవో తింటున్నారు వాళ్ళు అని చెప్తూ ఉంటారు. నన్ను కూడా కింద కామెంట్లు చేస్తూ ఉన్నారు భయంకరంగా. నో ప్రాబ్లం, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి అన్ని హక్కులతో పాటు మాట్లాడే హక్కు ఇచ్చారు కదా, జీవించే హక్కు ఇచ్చారు కదా, దాన్ని ఉపయోగించుకుంటే. కాకపోతే దీన్ని ఉపయోగిస్తూ నాలుగు అక్షరాలు పోనీ నన్ను తిట్టాలనుకుంటే తిట్టేటప్పుడు ఆ టైపింగ్ చేసేదే మీకు మీకు చదువు చదువు రాదు కాబట్టి చేత కాకపోతే పక్కన ఉన్నో టైపింగ్ చేయించమని చేసి పెట్టుకోండి. ఒక్కొక్కరు సలహాలు ఇస్తున్నారు, భాష మార్చుకో, అసలు వర్గీకరణకు సంబంధించి నీకు ఏం తెలుసు, మాకు తెలిస్తే మీకు నీకు తెలిస్తే మాకు చెప్పు. మరి తెల్లవారు లేస్తే పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, అవి తెలీదు అంటే టీవీలు చూడడం తెలీదు మనకి, మన చేతిలో ఉన్న సెల్ ఫోన్లో పోనీ యూట్యూబ్లోనో మన గూగుల్లోనో చూడడం తెలీదు, పేపర్లు చదవడం రాదు, ఎందుకంటే మన చదువు తక్కువ కాబట్టి పేపర్లు చదవము. సెల్ ఫోన్లు పట్టుకుని బూత్ సినిమాలు చూసి మీరు కూడా వర్గీకరణ గురించి మాట్లాడుతూ మాట్లాడుతున్న జర్నలిస్టుల్ని మీ ఇష్టం వచ్చినట్టు తిడుతూ కామెంట్లు చేస్తూ ఉంటే జర్నలిస్టులు ఎవరో కూడా ఆకాశం దిగి రాలేదు. రే అబ్బాయి, మేము కూడా మీలాంటి వాళ్ళమే, మేము కూడా కింద నుండి వచ్చిన వాళ్ళమే, మీకు ఎన్ని బూతులు వచ్చో మాకు కూడా ఎన్ని బూతులు వచ్చో. కాకపోతే సొసైటీలో ఒక స్టాంప్ అంటూ ఉంటుంది కదా, వీడు జర్నలిస్ట్ అని, వీడు అదని ఇదని, కొంచెం మేము కూడా కంట్రోల్లో ఉండవలసి వస్తుంటుంది కాబట్టి కంట్రోల్లో ఉన్నాం. పొర్రపాటును మేము కంట్రోల్ తప్పామనుకో మీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతాం. ముఖ్యంగా నేను పర్టికులర్గా Karem Vinay Prakash అన్నవాడిని, నేను మీకన్నా నాకు చాలా ఎక్కువ బూతులు వచ్చారు అబ్బాయి, అర్థమవుతుందా? మీకన్నా చాలా బూతులు వచ్చు, మాట్లాడకూడదు నేను. ఎందుకంటే నాకంటూ ఒక సినిమా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సాంస్కృతిక రంగంలో కానీ, జర్నలిస్టుల్లో కానీ, నేను కూడా అనేక జర్నలిస్ట్ సంఘాల్లో నాయకుడిగా పనిచేశాను కాబట్టి ఒక లైన్ అంటూ ఉంటుంది కాబట్టి దాన్ని దాటి రాలేను. మీలాగా చెత్త బుర్ర వేసుకొని చదువు సంధ్య లేకుండా ఉండలేని మనిషిని కాబట్టి, ఉండే మనిషిని కాదు కాబట్టి చెప్తున్నాను, ముందు చదువుకోండి, తర్వాత మీరు డప్పులు కొడతారా, మమ్మల్ని తిడతారా, జర్నలిస్టుల్ని కామెంట్లు చేస్తారా, జర్నలిస్టుల మీద దాడులు చేస్తారా? జర్నలిస్టులు కూడా మీరు దాడులు చేస్తే తప్పించుకోవడానికో భయపడడానికి ఉండి కాదు, ఒక దెబ్బ కొడితే నాలుగు దెబ్బలు కొట్టడానికి మేము కూడా రెడీగా ఉంటాము. మీరు ఒక మాట అంటే నాలుగు మాట్లాడడానికి మేము ఉంటాం. ముఖ్యంగా మా మాల జర్నలిస్టులు ఉన్నారు, మీ తెలుగు చాలామంది మాల మాల జర్నలిస్టులు ఉన్నారు. మమ్మల్ని కెలక్కండి, కెలికితే మీ ఇంట్లోకి మేము కెమెరాలు పెట్టవలసి వస్తుంది.
మీ బెడ్రూముల్లో కెమెరాలు పెట్టవలసి వస్తుంది. మీ తాలూకా పర్సనల్ విషయాలు కూడా మేము మాట్లాడవలసి వస్తుంది. ఇప్పటి వరకు మేము మాట్లాడుతున్నది మా మా మాల జర్నలిస్టులు అందరం కూడా మాట్లాడుతున్నది ఎంతవరకు అంటే వర్గీకరణకు సంబంధించిన వ్యవహారం మాత్రం పాలసీ మ్యాటర్స్ మాట్లాడుతున్నాం. మమ్మల్ని కిలికేసి మా కెమెరాలో మా పెన్నులు మీ పర్సనల్కి మేము వచ్చేలాగా చేయకండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్. మీ Karem Vinay Prakash.